హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే cabbage 65. మన పెళ్ళిలో కానీ రెస్టారెంట్లో కానీ తినే cabbage 65ని ఇంట్లోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో నీకు చూపిస్తున్నానండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, మీకు చాలా నచ్చుతాయి. ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో సన్నగా తరిగిన cabbage ముక్కలు తీసుకోండి, cabbage తురుమును తీసుకోండి. దాంట్లో కొంచెం ఒక టూ ఒక టూ ఆనియన్స్ దాకా కట్ చేసి వేసుకోండి. దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా మీకు రుచికి సరిపడా వేసుకోండి. నెక్స్ట్ కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. అయితే ఇది ఆప్షనల్ అండి, మీరు నార్మల్గా ఇంట్లో చేసుకోవాలనుకుంటే వేసుకోకండి. సో ఇదైతే ఆప్షనల్. తర్వాత దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఒక కప్పు శనగ శనగపిండి వేసుకోవాలండి. బేసన్ వేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేయకండి, అస్సలు వాటర్ యాడ్ చేయని అవసరమే లేదండి. అయితే కలుపుకునేటప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే దాంట్లో ఉన్న వాటర్ రిలీజ్ అవుతుంది, దాంతోనే సరిపోతుందండి. అసలు వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. ఇలా మొత్తం కలుపుకొని మీకు సాల్ట్ సరిపోతుందా, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. వేసుకొని ఇలా కలుపుకొని పక్కన తీసి పెట్టుకోండి. కలర్ అయితే అది ఆప్షనల్ అండి, ఎందుకంటే ఫుడ్ కలర్ అనేది మనకి హెల్త్కి మంచిది కాదు. అయితే నేను ఎందుకు ఇక్కడ యూస్ చేస్తున్నాను అంటే, మీరు నా వీడియో ఫాలో అవ్వాలన్నా, నా రెసిపీని మీరు చూసి చేయాలన్నా కొంచెం చూడడానికి కూడా బాగుండాలి కదండి. ఎందుకంటే నేను చేసిన ఫుడ్ని మీరు తిని టేస్ట్ బాగుందని చెప్పలేరు, మీరు చూసి మాత్రమే చెప్పగలరు. అందుకని నేను చూడడానికి బాగా అనిపిస్తే కదా మీరు ఫాలో అవుతారు, అందుకని కలర్ యూస్ చేశాను. మీరు ఇంట్లో మీకోసం చేసుకుంటే మాత్రం కలర్ యూస్ చేయకండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి చక్కగా ఇలా వేసుకున్నారంటే మీకు చక్కగా ప్రిపేర్ రెడీ అయిపోతుందండి. తర్వాత దాంట్లోకి కొంచెం కొంచెం దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత అవి బాగా వేగాక తర్వాత చిటపటలాడేటట్టు కరివేపాకు వేసుకోండి. సో ఒకసారి వేసి తీసేయండి. తర్వాత దాంట్లోకి కొన్ని వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకోండి. తర్వాత వేరుశెనగ గుళ్ళు వేగిన తర్వాత అదే ఆయిల్లో స్టవ్ ఆఫ్ చేసి మీరు జీడిపప్పు వేయించుకోండి, లేకపోతే బ్లాక్గా అయిపోతాయి. చూసారు కదా, అన్నీ కలిసేటట్టు మొత్తం మిక్స్ చేసుకుంటే మీరు ఎవరైనా వచ్చినా కూడా వండడానికి చాలా బాగుంటుందండి. సింపుల్ అండి, తినడానికి కూడా ఇంట్లో కూడా చేసుకోవడానికి బాగానే ఉంటుంది. అయితే కొంచెం ఆయిల్ మాత్రం కొంచెం పీలుస్తుంది. సో మీరు దాన్ని టిష్యూ పేపర్ మీద కానీ వేసుకున్నారంటే ఎక్సెస్ ఉన్న ఆయిల్ అంతా వచ్చి.